శేషప్పయను కవి చెప్పిన పద్యముల్ చెవులకానందమై చెలగుచుండు. నే మనుజుండైన నెలమినీ శతకము భక్తితో విన్న సత్ఫలము గలుగు. చెలగి ఈ పద్యముల్ చేర్చి వ్రాసిన వారు కమలాక్షు కరుణను గాంతురెప్పుడు. ఇంపుగా పుస్తకం బెప్పుడు పూజించిన దురితజాలంబులు దొలగిపోవు. ఇది పుణ్యాకరంబని ఎప్పుడు జనులు కష్టమనక పఠించినన్ కలగు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, శేషప్ప అనుకవి వ్రాసిన ఈ పద్యములు చెవులకు ఇంపుగా ఉండును. ఏ మనిషైనా ఈ శతకమును భక్తితో విన్నచో మంచి ఫలితము కలుగును. ప్రీతితో కూర్చి వ్రాసిన శ్రీ మహావిష్ణు కృపను ఎల్లకాలము పొందును. పూజించినచో బాధలు పోవును. పుణ్యదాయకమగు ఈ శతకమును ఎల్లప్పుడూ చదివిన ముక్తి కలుగును.